ఇక ఎక్కడ కూడా లేదు ఈ న్యూసెన్స్. ఇక ఏ నియోజకవర్గంలో కూడా మేము చూడాల. ఇదే జిల్లాలో 10 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు పార్టీలో ఓడిపోవటం జరిగింది. ఎక్కడ కూడా గెలిచిన వాళ్ళు ఈ ఓడిన వాళ్ళ మీదనో లేకపోతే వాళ్ళ కార్యకర్తల మీదనో ఈ విధమైన దాష్టీకం దౌర్జన్యం చేసేటటువంటి పరిస్థితులు లేవు. ఆ కర్మ ఒక్క రూరల్లో వచ్చింది. మీకు సాగింది కాబట్టి ఇంతకాలం మీరు సాగించుకున్నారు. ఇది తొందరలోనే ఆగిపోతుంది నాయన, సాగదు ఇది ఎల్లకాలం. ఎందుకంటే ఓపిక ఉండి చూసినంత కాలం చూసామండి. ఇదే అధికారులకు కూడా చెప్తున్నాం, తప్పు మాలో ఉంటే ఏ చర్య అయినా తీసుకోండి. తప్పు మాలో లేకుండా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కానీ ఇంకా అతని వంగి మాధవులు ఎవరైనా కేసులు పెడితే మీరు అక్రమంగా పెట్టే పని అయితే చట్టపరంగా మేము కూడా మీ మీద న్యాయ పోరాటానికి పోవాల్సి వస్తుంది అని చెప్పి మనం చేస్తూ ఉన్నామండి. ఎవ్వరూ జంకే వాళ్ళం లేం, ఎవ్వరు భయపడే వాళ్ళం లేం. మాటకు మాట, నీ చర్యకి రెండు చర్యలుగా ఉంటాయి. ఈరోజు ప్రభుత్వంతో కొట్లాటకైనా మేము సిద్ధం, న్యాయబద్ధంగా పోండి. న్యాయబద్ధం అనేది లేకుండా మీరు కేవలం అధికార పక్షానికి కొమ్ము కాస్తా మేము ఉంటాము, మా ఇష్టం వచ్చినట్టు మేము కేసులు పెడతామంటే మీ మీద కూడా కేసు పెడుతున్నామండి మేము. ఈ ఎఫ్ఐఆర్కి అర్థం ఉందా అని అడుగుతున్నాను నేను. ఇది చెప్పాలి, రేపు జాయింట్ కలెక్టర్ గారే చెప్పాలి. ఆయనకు కూడా రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాం.